అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉగాది రోజు ఏ దేవాలయ దర్శనం చేస్తే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో, ఉగాది రోజు ఏ రంగు వస్త్రాలను ధరిస్తే సంవత్సరం మొత్తం అదృష్టం అలాగే ఐశ్వర్యము కలిసి వస్తుంది. అలాగే ఉగాది రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే సంవత్సరం అంతా అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని మనకు ప్రాప్తిస్తుంది, ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ ఉగాదిని విశ్వావసు నామ సంవత్సరంగా చెప్పబడింది. 2025 విశ్వావసు నామ సంవత్సరంలో ఉగాది ఆదివారం వచ్చింది. అధిపతి సూర్యుడు. జ్యోతిష శాస్త్ర పరంగా సూర్యుడికి ఇద్దరు అధిష్టాన దైవాలు ఉన్నారు. ఉగాది ఆదివారం వచ్చిన సందర్భంగా ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడికి అధిష్టాన దేవతలైన సుబ్రహ్మణ్యస్వామి, నరసింహస్వామి ఆలయాలను దర్శిస్తే సంవత్సరం మొత్తం అదృష్టం బాగా కలిసేస్తుంది, ఐశ్వర్య ప్రాప్తిని కూడా కలుగుతుంది. నవగ్రహాలలో సూర్యుడు రుణబాధలను తొలగింపచేస్తాడు, సొంతింటి కళను తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి మీ సొంత ఇంటి యోగం ఈ సంవత్సరం నెరవేరాలన్న, మీకున్న అప్పులన్నీ తొలగిపోవాలన్న ఉగాది రోజు సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి కాని నరసింహస్వామి ఆలయానికి కాని వెళ్లి దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి వెళ్లినట్లయితే ఆలయంలో సుబ్రహ్మణ్యస్వామికి ఆవుపాలతో అభిషేకం చేయించుకోండి. ఆ తర్వాత దేవాలయ ప్రాంగణంలో మట్టి ప్రమిదలో 6 వత్తులు వేసి నువ్వులు నూనె పోసి దీపం పెట్టండి. ఈ 6 వత్తుల దీపాన్ని సుబ్రహ్మణ్య ఆలయంలో వెలిగిస్తే ఆ ప్రాంగణంలో వెలిగించిన ఈ దీపం సుబ్రహ్మణ్య స్వామి 6 ముఖాలకు సంకేతం. సంవత్సరం మొత్తం సుబ్రహ్మణ్యం అనుగ్రహం కలుగుతుంది. స్వామివారి మంత్రాన్ని జపించాలి. సుబ్రహ్మణ్య ఆలయంలో 6 ప్రదక్షిణాలు చేయండి. సుబ్రహ్మణ్య ఆలయం మీకు దగ్గరలో లేకపోతే నరసింహస్వామి ఆలయానికి వెళ్ళండి. నరసింహస్వామి వారికి తులసి మాలను సమర్పించండి. తులసి దళాలతో నరసింహస్వామి వారికి అర్చన చేయించుకోండి. ఆ తర్వాత నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 9 ఒత్తుల దీపాన్ని వెలిగించండి. అలా చేస్తే నరసింహస్వామి అనుగ్రహం సంవత్సరం మొత్తముంటుంది. అలాగే నరసింహస్వామి ఆలయంలో 9 ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమో నారసింహాయ మంత్రాన్ని మనసులో స్మరించుకోండి. సంపూర్ణంగా నరసింహస్వామి అనుగ్రహం సంవత్సరం అంతా మీకు కలుగుతుంది. అలాగే బాధలు ఎక్కువగా ఉన్నవాళ్లు, కను దిష్టి ఎక్కువగా ఉన్నవాళ్లు అవన్నీ తొలగిపోవాలంటే, సంవత్సరం మొత్తం దిష్టి శత్రుబధ లేకుండా ఉండాలంటే విశ్వావసు నామ సంవత్సర ఉగాది రోజు ఆదివారం రోజు నరసింహస్వామి ఆలయంలో కూర్చుని సుదర్శన మంత్రాన్ని 9 సార్లు చదవాలి. 9 సార్లు చదువుకుంటే నరదిష్టి, శత్రుభాగాలు వీటన్నిటినీ తొలగింపచేసుకుని సకల శుభాలను సిద్ధింపచేసుకోవచ్చు. కాబట్టి ఉగాది సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధివిధానాలు పాటించండి. సుబ్రహ్మణ్యస్వామి అనుగ్రహము, నరసింహస్వామి అనుగ్రహము ప్రతి ఒక్కరూ పొంది సంవత్సరం మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని కలిసిరావాలి అని కోరుకుంటున్నాము. ఉగాది రోజు ఎలాంటి రంగు దుస్తులు వేసుకోవాలి? ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారానికి అధిపతి సూర్యుడు.
కాబట్టి ఉగాది రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే బాగా కలిసి వస్తుంది, అపార కుబేరులు అవుతారు. కాబట్టి పురుషులైనా స్త్రీలైనా ఉగాది రోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. దేవాలయానికి వెళ్లేటప్పుడు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, అలాగే గృహంలో పూజ చేసుకునేటప్పుడు కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఎర్రటి పుష్పాలతో గృహంలో పూజ చేసుకోవడం ద్వారా సంవత్సరం మొత్తం కలిసి వస్తోంది. సంవత్సరం మొత్తం అదృష్టము, ఐశ్వర్యం సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహం కలిగ సంవత్సరం మొత్తం మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే నానబెట్టిన కందులుగాని కందిపప్పు గాని బెల్లంతో పాటు కలిపి గోమాతకు ఆహారంగా తినిపించాలి. లక్ష్మీ స్వరూపం ఇన రూపమైన గోమాతకు నాన్నపెట్టిన కందులు లేదా కందిపప్పు బెల్లంతో పాటు కలిపి ఉగాది రోజు తినిపించినట్లయితే గృహయోగం తొందరగా కలుగుతుంది, రియల్ ఎస్టేట్లో మంచి సక్సెస్ వస్తుంది. అలాగే ఉగాది రోజు స్నానం చేసే సమయంలో ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అదే స్నానం చేసే నీటిలో కొన్ని ఎర్ర పుష్పాలు కలుపుకోండి. అలాగే నల్ల నువ్వులు, ఉసిరిక పొడి కొద్దిగా స్నానం చేసే నీటిలో కలుపుకోండి. నల్ల నువ్వులు, ఉసిరిక పొడి, ఎర్రటి పుష్పాలు వీటిని ఉగాది రోజు స్నానం చేసే నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే సంవత్సరం మొత్తం కుజుడు బలం పెరుగుతుంది. అధిష్టాన దేవతలైన సుబ్రహ్మణ్యస్వామి, నరసింహస్వామి అనుగ్రహం కలుగుతుంది. అలాగే స్నానం చేసిన తర్వాత ఉగాది రోజు మీ ఇంట్లో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మీ ఇంట్లో దక్షిణ దిక్కులో హాల్లో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో త్రిభుజాకారంలో ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో ఎర్రచందనంలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి ఆ తడి ఎర్రచందనంతో ఓం అనే అక్షరం రాయండి. అక్షరమీద ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి దాంట్లో నువ్వుల నూనె పోయండి. 9 వత్తులు తీసుకుని వాటికి కుంకుమ రాసి ఆ 9 వత్తులు కలిపి ఒకే ఒత్తిలాగా చేసి ఆ వత్తి దక్షిణ దిక్కువైపు వెలిగేలాగా ఉగాది రోజు వెలిగించండి. ఎందుకంటే ఉగాది ఆదివారం వచ్చింది. ఆదివారానికి అధిపతి సూర్యుడు. సూర్యుడికి ఇష్టమైన దిక్కు తూర్పు దిక్కు. దీన్నే తూర్పు దీపం అనే పేరుతో పిలుస్తారు. ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి ఆ రోజు స్నానం చేశాక దక్షిణ దిక్కులు ఇలా ప్రత్యేకంగా ట్రయాంగిల్ ముగ్గు, త్రిభుజం ముగ్గు వేసి ఓం అనే అక్షరాన్ని ఎర్రచందనంతో రాసి దానిమీద మట్టి ప్రమిద ఉంచి 9 వత్తులకు కుంకుమ రాసి ఒకే ఒత్తిగా చేసి తూర్పువైపు ఆ వత్తి వెలిగేలాగా ఉంచినట్లయితే ఈ తూర్పు దీపం వల్ల భూలాభము, గృహలాభము కలుగుతాయి. ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం వస్తుంది. రియల్ ఎస్టేట్లో మంచి సక్సెస్ వస్తుంది. అప్పుల తీరిపోవాలంటే ఇలా ప్రత్యేకంగా స్నానం చేయాలి, దీపం పెట్టాలి, గోమాతకాహారం పెట్టాలి. అలాగే రోజు కందులు దానమిస్తే చాలా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతే. 1.25 కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఉగాది రోజు ఉదయం 6 నుంచి 7 మధ్యలో గాని, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో గాని, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గాని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి, పంతులుగారికి దానం ఇవ్వండి. దానివల్ల రుణబాధలు తీరిపోతాయి, గృహయోగం తొందరగా కలుగుతుంది. ఉగాది సందర్భంగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి ఈ విధివిధానాలు పాటించండి. ఎలా చేస్తే సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను కలుగుతాయి.
మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.